గనుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడగు దేవ, అధిపతి, నీకు స్తోత్రములు తండ్రి. ఈ లోకాలన్నీ ఏలే నాయకుడా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి ప్రభా నాయన. ఈ మన్యంలో మహాగణుడు అనే నాయన ఇక్కడికి మేము వచ్చినందుకు ప్రభా నాయన ఎంత గొప్పగా నీ రెక్కల కింద మమ్మల్ని భద్రపరుచుకుని ఎంత దూరం తీసుకొచ్చావు ప్రభా, నీ వందనాలు ప్రభా. నీ మెగాఫోన్ కొనడానికి ప్రభా అనేకమైన గుప్పిడి విప్పు ప్రభా నాయన ఇచ్చినందుకు ప్రభా వేలాది స్తుతులు స్తోత్రములు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అనేకమైన ఆశీర్వాదంగా వారిని దీవించండి, ఆశ్రయించండి ప్రభా. ఇది చిన్న పనే ప్రభా నాయన, ఇంకా పెద్ద పనులు వాడబడేలాగా అందరినీ ప్రభా దీవించి ఆశ్రయించమని, ముందుకు సాగిపోటు కృప దయచేయమని ఈ చిన్న ప్రార్థన మీ సొంతం చేసిన ఘనత మహిమ ప్రభ మీరు పొందుకోమని ఈ ప్రార్థనకు ప్రతిఫలం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి.
ఈ సమయం వరకు మమ్మల్ని కాచి దాచి ప్రభువా, మా ప్రయాణం అంతటిలో నీ సహాయంను దయచేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. తండ్రి, ఈ యొక్క మంచి సమయంలో నీ సువార్తను ప్రకటించడానికి నాయన మన్యంలో మహాగణుడు ప్రభువా, ఈ యొక్క బృందము ద్వారా నాయన అద్భుత కార్యములు జరిగిస్తున్నందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. అలాగనే తండ్రి ప్రభువా, ఈ యొక్క తండ్రి ప్రభువా మెగా ఫై మైక్ నీవు ఇచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ఈ యొక్క యంత్రము ద్వారా అనేక మంది ప్రభు ఆకర్షించబడే భాగ్యమును దయచేయండి నాయనా. మా గొంతుకులైతే ఎంతవరకు వినిపిస్తాయో నాయన, అవన్నీ కంటే ప్రభా ఇంకను ప్రభా నీవు ఎలక్ట్రిషన్ సంబంధించి నువ్వు ఇచ్చినందుకు నీకు వందనాలు. అయ్యే శబ్దము ద్వారా అనేక మంది ప్రభా నీ మాటను వినడానికి నీ సహాయమును దయచేయండి. అలాగనే తండ్రి ప్రభా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని అభిషేకించండి ప్రభా. నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. వెలుచున్న ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క ఈదిని కూడా దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ప్రజలందరూ కూడా నీ వైపు ఆకర్షించే భాగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీ యొక్క కార్యములు అద్భుతమైన కార్యములు జరిగించమని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను పరమ.
ఈ మెగాఫోన్ కొరకు సహాయం చేసిన బిడ్డల కుటుంబాలను దేవుడు దీవించులాగన, ఈ మన్యములో మహాగణుక సువార్త బృందాన్ని కూడా దేవుడు దీవించులాగన, ఈ ప్రాంతాలకు దేవుడు నడిపించినందుకు దేవుని సన్నిధి స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో దైవజన సాగర్ గారి సాన్నిధ్యములో ఈ ప్రాంతాలు దేవుడు దర్శిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఎడిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడా మహాగణుని యేసయ్య, మీ ఘనమైన నామమునికి వందనాలు. రాజు, ఎన్నో దినాలు బట్టి రాజు ఈ సువార్త కొరకు రాజు నీ సన్నిధి ఉపవాసం ఉన్నాం రాజా, ప్రార్థించాం. అనేకమైన బిడ్డలు దైవజనులు సంఘాల్లో రాజా ఈ సువార్త కొరకు ప్రార్థన చేసాం. క్షేమకరంగా ఈ ప్రాంతాన్ని తీసుకుని వచ్చాం.
ఇదిగో రాజా, మా ముందున్న గ్రామాలకి రాజా మేము వెళ్తున్నాం. రాజా, సువార్తను పఠిస్తుండగా రాజా నాయన్ని వాక్యము ద్వారా వారితో మాట్లాడండి. అనేకమైన కార్యాలు మీరు జరిగించండి. అలాగే మెగాఫోన్ మీరు దీవించండి. అలాగే రాజా, మమ్మల్ని ముందుండి రాజా మీ ఆత్మ ద్వారా నడిపిస్తూ మరి దైవజ సాగర్ గారు రాజా నాయన ఈ ప్రాంతాలు తిరుగుతుండగా రాజా మమ్మల్ని కూడా మీరు నడిపించిన విధానం బట్టి వంద స్తోత్రాలు చేస్తూ ప్రార్థన చేసిన బిడ్డలు, పాడుతున్న బిడ్డలు, సువార్త పత్రికలు పంచిపెడుతున్న బిడ్డలు అందరూ కూడా మీరు దీవించి ఆశీర్వదించి వర్ధలింప చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి.
నీకే స్వాగతం నిర్మల హృదయ, నీకే స్వాగతం నిర్మల హృదయ, నీకే స్వాగతం. స్వాగతమో దేవా, స్వాగతమో ప్రభువా, స్వాగతమో దేవా,
స్వాగతము ప్రభువా.
కృపలను నొసగిన కరుణామయుడా, నీకే స్వాగతం. కరుణామయుడా, నీకే స్వాగతం.